ఎస్ఈజెడ్ రైతుల చిరకాల వాంఛ అయిన భూమికి భూమి రిజిస్ట్రేషన్లు జీవో ఇప్పించిన పిఠాపురం నియోజకవర్గ శాసనసభ్యులు డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ ప్రత్యేక ధన్యవాదాలు మరియు కృతజ్ఞతలు తెలిపిన ఎస్ఈజెడ్ రైతులు. పిఠాపురం నియోజకవర్గం యు కొత్తపల్లి మండలం ముమ్మిడివారిపాడులో ఎస్ఈజెడ్ రైతులు చిరకాల వాంఛ అయిన భూమికి భూమి రిజిస్ట్రేషన్లో జీవో ఇప్పించిన పిఠాపురం నియోజకవర్గ శాసనసభ్యులు డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ ఎస్ఈజెడ్ రైతులు సీనియర్ జనసేన నాయకులు తెలగంశెట్టి వెంకటేశ్వరరావు, నారాయణస్వామి, చింతా సూర్యనారాయణమూర్తి, బండి సీతయ్య, కాపు బి రాముడు, బాపనదొర ఆధ్వర్యంలో పవన్ కళ్యాణ్ చిత్రపటానికి పాలాభిషేకం చేస్తూ ప్రత్యేక ధన్యవాదాలు మరియు కృతజ్ఞతలు తెలిపిన ఎస్ఈజెడ్ రైతులు. కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా జనసేన పార్టీ పిఠాపురం నియోజకవర్గ ఇన్ఛార్జ్ మర్రెడ్డి శ్రీనివాసరావు, డాక్టర్ జ్యోతుల శ్రీనివాస్ విచ్చేశారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ సుమారు తొమ్మిది వందల ఎకరాలకు భూమికి భూ రిజిస్ట్రేషన్ కల్పించినందుకు ఇక్కడున్న రైతులు వారి ఆనందాన్ని వ్యక్తపరుస్తూ పవన్ కళ్యాణ్ చిత్రపటానికి పాలాభిషేకం నిర్వహించారని, అలాగే వారికి మరికొన్ని సమస్యలు ఉన్నాయని వాటిని పవన్ కళ్యాణ్ దృష్టికి తీసుకువెళ్లి పరిష్కరించడం జరుగుతుందన్నారు. ఆయనకు కృతజ్ఞతలు చూపుకుంటామని ఆనందాన్ని వ్యక్తపరిచారు. ఈ కార్యక్రమంలో ఎస్ఈజెడ్ రైతులు, జనసేన నాయకులు, జన సైనికులు తదితరులు పాల్గొన్నారు.
పవన్ కళ్యాణ్ నాయకత్వం, పవన్ కళ్యాణ్ నాయకత్వం, రైతుల కోరికలు, రైతుల కోరికలు, రైతుల కోరికలు, రైతుల కోరికలు.
ఫాలో అవ్వండి సార్, ఫాలో అవ్వండి సార్, సార్ ఫాలో అవ్వండి. ఏం వెళ్ళండి, మీరు వెళ్ళండి, మీరు వెళ్ళండి.
మీరిద్దరు ఖాళీ చేయాలి బాబు. ఈసారి మీ ఇద్దరు ఎలా వచ్చేయండి బాబా, నువ్వు పోయి బాబు అలా వచ్చి మీరందరూ ఏంటి సార్? రాంబాబు గారు ఇంకా కొంచెం అలా ఖాళీగా ఉండండి, అందరూ పడతారు.
నిజంగా మనకి దేవుడే, మన పిఠాపురం మన అదృష్టం. ఒకసారి ఒకసారి చేయలట్టు చేయలట్టు ఎక్కండి.
జై జనసేన, జై జనసేన, జై జనసేన, పవన్ కళ్యాణ్ నాయకత్వం, పవన్ కళ్యాణ్ నాయకత్వం, పవన్ కళ్యాణ్ నాయకత్వం. జై జనసేన, జై జనసేన.
చేసుకుంటారు. ఒక్క నిమిషం స్వామి గారు చేయండి. వాళ్ళు.
చాలా సంతోషం. యూకత్ఫలం అంటే ఈ రావారిపోడు ఈ వివిధ సర్వే భూములు తీసుకున్నటువంటి ఈ ప్రాంతంలో ఇక్కడ చాలా చాలా సుభిదనం. ఎందుకంటే ఎంతో కాలంగా ఏవో చూస్తున్నటువంటి అన్రిజిస్టర్డ్ అంటే ఏదైతే కంపెనీ వారు వదిలేసి కంపెనీ పేరు ఉన్న భూములు మళ్ళీ తిరిగి రైతులు చేయడానికి సంబంధించినటువంటి జీవో ఈవేళ మన శాసనసభ్యులు ఉప ముఖ్యమంత్రి అయినటువంటి పవన్ కళ్యాణ్ గారి కృషి ఫలితంగా ఈవేళ రిలీజ్ రిలీజ్ అవడం జరిగింది. ఎందుకంటే ఇది ఎంతో కాలంగా దీనికి పోరాటం. కాకపోతే ఈ ఒక్క అంశమే కాదు, వీరికి ఇంకా అనేక సమస్యలు ఉన్నాయి. ముఖ్యంగా వీళ్ళు ఒక రకంగా అదృష్టవంతులు, ఎందుకంటే చదిలో కాకుండా బయటకు వచ్చారు. ఈవేళ మార్కెట్ రేట్లు పెరిగినాయి. కాకపోతే వీరి వీరి ఇబ్బందులు గత దశాబ్ద కాలంగా అనేకం. ఏమైనా ఇంట్లో పెళ్లి చేసుకోవాలన్నా, అమ్మాయిలు పెళ్లి చేయాలన్నా కూడా కట్నం ఇవ్వలేని పరిస్థితులు, అదే పిల్లలు చదివించుకున్నా కూడా చదివించలేని పరిస్థితులు. ఈ నేపథ్యంలో మన శాసనసభ్యులు ఇక్కడ వచ్చి నామినేషన్ చేసిన రోజున ఈ సమస్యను ప్రస్తావించడం జరిగింది, వారి దృష్టికి తీసుకురావడం జరిగింది. కాకపోతే ప్రభుత్వం అన్న తర్వాత కొన్ని అనేక రకాలుగా ఇది ఉంటాయి, విషయాలు ఉంటాయి. కొత్త ప్రభుత్వం వచ్చిన తర్వాత విషయాలు ఫస్ట్ గవర్నమెంట్ సజ్జగా తీసుకున్నారు, తర్వాత అనేక రకాలుగా చేతులు మారుతూ వచ్చింది. అదేవిధంగా ఇప్పుడు ఈ ప్రస్తుతం ఏరియాలో కూడా ఎక్కడ కొత్త ఇళ్ల నిర్మాణం కానీ రోడ్లకు కానీ ఎటువంటి అనుమతులు, ఎందుకంటే ఈ సజ్జ అనేది పూర్తిగా క్లారిటీ లేకపోవడం వలన వీరు అనేక ఇబ్బందులు ఎదుర్కొంటున్నారు. అందులో ప్రధానమైన సమస్య రిజిస్ట్రేషన్ సమస్య, అది ఈ రోజు పరిష్కారం అయింది. ఇక్కడ ఉన్న పెద్దలు ఎంతో మంది అనేక పర్యాయాలు రిప్రజెంటేషన్ జరిగింది. అవన్నీ కూడా మన శాసనసభ్యులు ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ దృష్టికి తీసుకెళ్ళాం. వారి కృషి ఫలితంగానే ఈవేళ ఈ ఈ జీవో రావడం జరిగింది. చాలా సంతోషం. ఇప్పుడే రైతులందరూ మన ఈ భూమికల రైతులందరూ కూడా హర్షాతిరేకాతో మన పవన్ కళ్యాణ్ గారికి పాలాభిషేకం కూడా జరిగింది. చాలా సంతోషం. అదేవిధంగా వీరికి ఏవైతే ఇంకా మిగిలిన సమస్యలు వీటన్నిటిని కూడా మన పవన్ కళ్యాణ్ గారి దృష్టికి తీసుకెళ్లి వీటన్నిటి కూడా పరిష్కారానికి త్వరలోనే కనుక్కుంటామని. ఇది అంటే ఇది ప్రభుత్వంలో వెంటనే మనం అనుకున్నట్టునే ప్రతిదీ కాదు, కొంత టైం పడుతుంది. తప్పకుండా ప్రతి సమస్యని సార్ దృష్టిలో పరిశీలనలో ఉంది. వారు
జై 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 పవన్ కళ్యాణ్ గారు. ఇక్కడ మా దేవుడు పవన్ కళ్యాణ్ గారు, మనందరి దేవుడు, మా రైతులకి దేవుళ్ళ ఇక్కడ వెలసిన ఒక దేవుడే అనుకుంటున్నాం మేము. ఎందుకంటే ఆయన మాకు రావడం మా అదృష్టం. ఎన్నో రెండు వేల ఇరవై రెండు వేల ఐదో సంవత్సరం నుంచి మాకు ఎస్ఈజెడ్ అనే మహమ్మారి ఇక్కడ ఏర్పడి గత ఇరవై సంవత్సరాలుగా మరి రైతులు పడే కష్టం, ఆవేదన, వాళ్ళ గురించి పోరాడే నాయకులను కూడా జైల్లో పెట్టి ఎన్నో హింసలు పెట్టి మరి జిఎంఆర్ సంస్థ ఒక కేవీ రావు, తర్వాత జిఎంఆర్ సంస్థ, ఇలా ఎన్నో చేతులు మారుకుంటూ వచ్చి రైతులు నానా ఇబ్బందులు పెట్టిన పరిస్థితి. ఇక్కడ కొత్తపల్లి మండలంలో నాలుగు వేల ఐదు వందల ఎకరాలు, తొమ్మిది మండలంలో నాలుగు వేల ఐదు వందల ఎకరాలు. రెండు వేల పంతొమ్మిది ప్రభుత్వం వచ్చిన తర్వాత ఎక్కడికక్కడ తగ్గడేసి జగన్మోహన్ రెడ్డి గారు రెండు వేల నూట ఎనభై ఎకరాల భూమిని రైతులకి రీరిజిస్ట్రేషన్ ఇచ్చేసి అవార్డు అయిన భూముల్ని ఉన్న భూములను వాళ్ళు స్వాధీనం చేసుకుని వాళ్ళు ఫ్యాక్టరీ కట్టుకోవడం మొదలుపెట్టారు. అదే విధంగా మరి అప్పుడు ఉన్నటువంటి వైఎస్ఆర్ ప్రభుత్వం వాళ్ళకి అనుకూలంగా ఉన్నటువంటి రైతులకి పన్నెండు వందల ఎకరాల భూమి వాళ్ళ దగ్గర ఉండే రైతులకి రిజిస్ట్రేషన్ అయిపోయి, జనసేనకి సపోర్ట్ చేసిన రైతులకి, చిన్న రైతులకి అందరికీ కూడా వెయ్యి ఎనభై ఎకరాలు ఇక్కడ రిజిస్ట్రేషన్ అవ్వకుండా ఆపు కూర్చున్నారు. ఎన్నిసార్లు తిరిగినా సరే మాకు ఎవరికి రిజిస్ట్రేషన్ చేయలేదు, ఆ ప్రభుత్వంలో న్యాయం జరగలేదు. అప్పుడు మాకు న్యాయం జరిగింది. ఒక కూటమి, ఎన్డీఏ ప్రభుత్వం కూటమిలో పవన్ కళ్యాణ్ గారి జనసేన ఒక దేవుడు పిఠాపురం నియోజకవర్గం రావడం, ఆ దేవుడు రావడం వల్ల ఇక్కడ ఉండేటటువంటి మరి వెయ్యి ఎనభై ఎకరాల్లో ఎనిమిది వందల మంది రైతులే ఉంటారు. అంత చిన్న రైతులు వీళ్ళందరూ కూడా వాళ్ళ కుటుంబాల్లో మరి ఇక్కడ సమస్యలు అంటూ ఉన్నాయి. ఇంకా ఈ రైతులకి ఎవరికి కూడా ఒక ఇల్లు పట్టా కూడా లేదు. సెగలో ఉన్న వాళ్ళకి అందరికీ కూడా ఏ రకంగా కూడా గవర్నమెంట్ గవర్నమెంట్ ద్వారా ఏ రకంగా కూడా లబ్ధి పొందలేదు ఇప్పుడు వరకు. వాళ్ళ కౌలు రైతులు అయ్యండి, లేకపోతే పంట పంటల కౌలు ఇన్సూరెన్స్ కానీ ఇటువంటివి కూడా ఎప్పుడు కూడా ఏ రకంగా కూడా వీళ్ళకి రాలేదు. ఇంకా ఇంకా కూడా చాలా మందికి లబ్ధి పొంది ఎన్నో సంవత్సరాల నుంచి లబ్ధి పొందలేదు. ఇప్పుడు ఇప్పుడు ఈ ఈ ఈ సంవత్సరం ఈ రోజు ఇది రెండు వేల పవన్ కళ్యాణ్ గారు ఇవాళ మరి ఈ ఈ సమస్యలన్నింటినీ ఎందుకు కలిగించారు? ఈ రకంగా మరి ఆయన్ని మేము ఎప్పుడూ కూడా మర్చిపోం, ఎల్లప్పుడూ కూడా దేవుడిగా కొలుసుకుని ఈ పిఠాపురాన్ని మాకు ఉండేలాగా మేము ప్రార్థన చేస్తున్నాం. ఎందుకంటే ఎప్పుడూ కూడా ఆయన మాకు చిరస్థాయిగా ఇక్కడ ఎమ్మెల్యేగా ఆయన ఉన్నంతకాలం కూడా ఇక్కడే రాజకీయం చేయాలని చెప్పి కోరుకుంటున్నాను. నేను నా మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఎందుకంటే ఇక్కడ అందరూ కూడా ఎడ్యుకేషన్.
అందరికీ నమస్కారం. ఈవేళ చాలా శుభదినం. ఎందుకంటే ఈ సజ్జ రైతుల యొక్క బాధలు కావచ్చు, వీళ్ళ కష్టాలు కావచ్చు, దశాబ్దాల పోరాటం ఇది. రెండు దశాబ్దాలుగా అపరిష్కృతం కాకుండా ఎన్నో సమస్యలు ఉండిపోయాయి. అందులో ఒక సమస్య ఏమిటంటే, దశాబ్దం క్రితం సజ్జ భూములు కాకుండా వదిలేసి ఇరవై రెండు వందల ఎకరాల్లోనూ దఫదఫాలుగా రిజిస్ట్రేషన్ పోను ఇంకా పదకొండు వందల ఎకరాలు రిజిస్ట్రేషన్ కావాల్సిన భూములు ఉండిపోయినాయని ఎలక్షన్ టైంలోనూ దృష్టికి వచ్చింది. తర్వాత మా వివాహ టైంలో కానీ ఏమైనా ఆర్థిక ఇబ్బందులు ఉన్నా కానీ ఏమన్నా చేసుకోవాలన్నా కూడా చేసుకోలేని పరిస్థితుల్లో ఉన్నాం. మీరు మాకు ఉపశమనం కలిగించాలి. ఇది గత రెండు మూడు సంవత్సరాలుగా అంటే ఎలక్షన్ ముందు వరకు అయ్యింది. తర్వాత సాఫ్ట్వేర్ మారిన తర్వాత కొన్ని ఇబ్బందులు వచ్చి మొత్తం రిజిస్ట్రేషన్ ఆగిపోయింది. దీన్ని చేసిన తర్వాత కొత్త కొత్త ప్రభుత్వం వచ్చినప్పటి నుంచి కూడా అనేక దఫాలుగా మన సార్ పవన్ కళ్యాణ్ గారి దృష్టికి ఈ సమస్యను తీసుకెళ్లడం జరిగింది. ఈ అంతిమంగా గత రెండు మూడు నెలలుగా కూడా జీవో వస్తుందని ఆశించాం, కొంచెంగా ఆలస్యమైంది. అయినప్పటికీ మొన్నటి రోజున మన విప్ హరిప్రసాద్ వీరంతా కూడా శాసనసభ్యులు శాసన మండలిలో దీని గురించి ప్రస్తావించడం జరిగింది. ఫైనల్ గా మన శాసనసభ్యులు రాష్ట్ర
వీరందరూ ఏంటంటే ఆ రోజున ఇక ఒక పరిశ్రమలు వస్తాయి, మన అందరికీ కూడా ఉపయోగం జరుగుతుందని పాపం ఆశించి భూములు ఇచ్చారు. ఇది అనేక రూపాంతరాలు చెందింది. ముందు స్టార్టింగ్ లో గవర్నమెంట్ అనుకున్నారు, తర్వాత ప్రైవేట్ అన్నది అనేక చేతులు మారి ఇప్పుడు ఒక వచ్చి ఇక్కడ ఇండస్ట్రీ రాలేదు. వీరు అనుకున్నట్టుగా వీరి కుటుంబ సభ్యులు ఎవరికీ కూడా ఎటువంటి ఉద్యోగాలు రాలేదు. అదే కాకుండా అనేక గ్రామాలు ఈవేళ ఈ సతిగా మనం ఉన్న ఈ ప్రస్తుత ఈ గ్రామంలో కూడా వీరెవరికి కూడా ఇల్లు కట్టుకోవడానికి పర్మిషన్ లేదు, రోడ్డుకి పర్మిషన్ లేదు, ఏ రకమైన కార్యక్రమాలు జరగట్లేదు. ఇందులో అనేక సమస్యల్లో ఈవేళ ఒక సమస్య పరిష్కారం అయింది. ఇక వీరు అనేక సమస్యలు చెప్తున్నారు, ఇవి కూడా అన్ని కూడా మన శాసనసభ్యుల వారి దృష్టిలో ఉన్నాయి. మరొకసారి వారి దృష్టికి తీసుకెళ్లి ఈ సమస్యలన్నీ కూడా పరిష్కారానికి తప్పకుండా కృషి చేస్తామని మరొకసారి ఈ రైతులందరూ కూడా ఈవేళ.